నమస్కారం, Tradtional ఫుడ్కి స్వాగతం. సాంప్రదాయమైన వంటకాల్లో ఇవాళ నేను స్వీట్ కార్న్ ఫ్రై చేసి చూపించబోతున్నాను. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దాం. స్వీట్ కార్న్ ఫ్రైకి కావాల్సిన పదార్థాలు స్వీట్ కార్న్, ఉప్పు, కారం, నూనె. తయారు చేసుకునే విధానం: ముందుగా స్టవ్ వెలిగించుకుందాం, నూనె వేసుకుందాం. ఈ నూనెని బాగా వేడెక్కనిద్దాం. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు స్వీట్ కార్న్ని ఇందులో వేసుకుని ఫ్రై చేసుకుందాం. స్వీట్ కార్న్ వేగిందండి. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. స్వీట్ కార్న్ వేయించుకోవడం అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా కారం వేసుకుందాం, కాస్త ఉప్పు వేసుకుందాం. దీన్ని బాగా కలుపుకుందాం. స్వీట్ కార్న్ ఫ్రై రెడీ అయిపోయింది. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. స్వీట్ కార్న్ ఫ్రై చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇంకా నచ్చితే షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నమస్కారం.